శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో ఈరోజు ఇరవై ఒకటి ఇరవై రెండు ఈ శ్లోకాలని తల్లి అనుగ్రహంతో వివరించుకుందాము. ముందుగా ఈ రెండు శ్లోకాలని మనం చదువుకుందాం. సర్వారుణానవద్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయిక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసనస్థిత. ఈ రెండు శ్లోకాల్లో ఏమి చెప్తూ ఉన్నారు తల్లిని గురించి అంటే, మొదటి నామం సర్వారుణానవద్యాంగి, అనవద్యాంగి. అనవద్యాంగి, అవద్యము అంటే దోషము, నింద్యము అని అర్థం. అనవద్యము అంటే ఎటువంటి దోషము లేనటువంటి శరీరం కలిగినటువంటి తల్లి, సమస్త మంగళ ప్రదాయిని అయినటువంటిది, సర్వశోభస్కరమైనటువంటిది, సమస్త జగత్తుకి కూడా శుభాన్ని సుఖాన్ని ప్రసాదించేటువంటి తల్లి, అందరికీ కూడా కోరిన కోర్కెలు తీర్చేటువంటి తల్లి. ఆమె మంగళ స్వరూపిణి. ఆమె శరీరంలో ఎటువంటి దోషాలు కూడా ఉండవు. అందుకని ఆ తల్లి అనవద్యాంగి. అటువంటి అనవద్యాంగి అయినటువంటి తల్లి, దోషరహిత అయినటువంటి ఆ తల్లి ఏ వర్ణంతో ప్రకాశిస్తూ ఉన్నది అంటే సర్వారుణ, మొత్తము కూడా అరుణ వర్ణంతోనే ప్రకాశిస్తూ ఉన్నది. ఆ తల్లి ధరించినటువంటి కిరీటము ఎరుపు రంగే. తల్లి శరీరము యొక్క కాంతులు కూడా అరుణవర్ణంలోనే ప్రకాశిస్తూ ఉన్నాయి. తల్లి ధరించినటువంటి వస్త్రము కూడా అరుణవర్ణంలోనే ఉంటుంది. తల్లి ధరించినటువంటి ఆభరణాలన్నీ కూడా అరుణవర్ణంతోనే ప్రకాశిస్తూ ఉంటాయి. చివరికి తల్లి యొక్క జానువులు, పిక్కలు, జంఘలు కూడా అవి కూడా ఎర్రటి పద్మరాగ మణుల కాంతితోనే ప్రకాశిస్తూ ఉన్నాయి అని చెప్పి ఇంతకుముందు శ్లోకంలో మనం చెప్పుకున్నాం. ఆ విధంగా సమస్తము కూడా అరుణవర్ణంతో ప్రకాశించేటువంటి అనవద్యాంగి, సర్వమంగళ స్వరూపిణి అయినటువంటి, సర్వ శుభస్కరమైనటువంటి, ఎటువంటి దోషములు లేనటువంటి శరీరము కలిగినటువంటి తల్లి. ఆ తల్లిలోని సౌందర్యము, సౌకుమార్యము, లావణ్యము ఇటువంటివన్నీ కూడా ఏ జాతి స్త్రీలకి కూడా ఉండవు. ఉత్తమమైనటువంటి జాతులకి చెందినటువంటి స్త్రీలు నాలుగు రకాలుగా చెప్తారు. ఈ నాలుగు రకాలు ఏమిటి అంటే పద్మిని, శంఖిని, హస్తిని, చిత్తిని. ఈ నాలుగు రకాల జాతులకి చెందినటువంటి వాళ్ళు చాలా ఉత్తములు, ఉత్తమ జాతి స్త్రీలు. ఈ నాలుగు జాతుల్లో కూడా పద్మిని జాతికి చెందినటువంటి స్త్రీలు చాలా ఉత్తమ ఉత్తమ రూప సౌందర్యం కలిగినటువంటి వాళ్ళు అని చెప్పి చెప్తారు.
పద్మిని జాతికి చెందినటువంటి స్త్రీలు. కానీ తల్లి ఆ పద్మిని జాతికి చెందినటువంటి స్త్రీల కన్నా కూడా చాలా గొప్ప సౌందర్యము, లావణ్యము, లోకాతీతమైనటువంటి సౌకుమార్యము కలిగినటువంటి తల్లి. సర్వాభరణ భూషిత, సమస్తమైనటువంటి ఆభరణాలన్నీ కూడా ధరించింది. ఎన్ని ఆభరణాలు? తల్లి యొక్క మంగళసూత్రాలు, గాజులు, కాలికి ఉండేటువంటి మట్టెలు, నూపురాలు మొదలైనటువంటి ఆభరణాలన్నీ కూడా కనీసం మనసులోనైనా స్మరించుకోవాలి. లలితాదేవి ధరించినటువంటి కిరీటము, ముక్కెర, భుజకీర్తులు, ఈ మూడు ఆభరణాలు కూడా తల్లి యొక్క పరాక్రమాన్ని, అధికారాన్ని సూచిస్తూ ఉన్నాయి. మిగిలినటువంటి ఆభరణాలు సౌందర్య పోషకాలు. తల్లి ఆ విధంగా సర్వాభరణ భూషిత జగన్మాత లలితాదేవి అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. అంతేకాక ఆభరణము అంటే అంతటా భరించేటువంటిది ఆభరణము అని చెప్పి అర్థం. దేన్ని భరిస్తుంది తల్లి అంటే చరాచర జగత్తును మొత్తాన్ని కూడా భరిస్తుంది కాబట్టి ఇదంతా కూడా తల్లికి ఆభరణమే. ఇంతకంటే గొప్ప ఆభరణాలు ఇంకేమీ కూడా ఉండవు. వేద మంత్రాలు మొత్తము కూడా ఏడు కోట్లు ఉంటాయి అని చెప్పి శాస్త్రాలు చెప్తూ ఉంటాయి. ఈ ఏడు కోట్ల మంత్రరాశి కూడా తల్లికి ఆభరణాలుగా ప్రకాశిస్తూ ఉంటాయి. అంటే అంత మంత్రస్వరూపిణి జగన్మాత శ్రీమాత మొత్తము నలభై నాలుగు రకాలైనటువంటి ఆభరణాలు ధరిస్తుంది అని చెప్పి శాస్త్రకారులు మనకి వివరణ ఇస్తూ ఉన్నారు. తర్వాతి నామం శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ. శివకామేశ్వరాంకస్థ ఇంతవరకు ఒక నామం. దేవి కామేశ్వరుని యొక్క వామభాగంలో ఆసీనురాలై ఉన్నది. ఇంకొక అర్థం ఏమిటి అంటే కామ అనేటువంటి శబ్దం కూడా ఒక మంత్రశాస్త్రానికి సంబంధించినటువంటి రహస్యమైనటువంటి నామం. శివకామేశ్వరాంకస్థ కామ అనేటువంటిది. కామము అంటే ఇక్కడ కోరిక. దేనికి కోరిక పరమేశ్వరుడికి అంటే సృష్టి చెయ్యాలి అని చెప్పి సంకల్పం ఆయనకి. ఇక్కడ ఈశ్వరుడు లయకారకుడు కదండి అనేటువంటి ప్రశ్నలు వద్దు. ఉండేటువంటి పరబ్రహ్మతత్వం ఒకటే, అదే అనేక రూపాలలో ఆ శక్తి చైతన్యమే అనేక అనేక రూపాలలో అనేక అనేక అర్థాలతో భావాలతో మనకి కనపడుతూ ఉంటుంది. ఈ విధంగా శాస్త్రాలన్నీ కూడా మనకి చెప్తూ ఉన్నాయి. కాబట్టి సృష్టి చెయ్యాలి అనేటువంటి ఒక కోరిక సంకల్పం కలిగినప్పుడు తల్లి అటువంటి కోరికకు శక్తిని ఇస్తుందన్నమాట. ఆమె ఇచ్ఛాశక్తి స్వరూపిణి. శివపార్వతులు ఇద్దరికీ కూడా భేదం అనేటువంటిది లేదు. అందు అదే అర్ధనారీశ్వర తత్వం.
శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ. శివ అంటే మంగళము, శుభము, సుఖము, ఆనందము, జ్ఞానము ఇవన్నీ ఉన్నాయి. తల్లి కూడా అటువంటి స్వరూపిణి. శక్తి స్వరూపిణికి శివ అని చెప్పి పేరు. ఇప్పుడు సంస్కృతంలో చూడండి, రామ అని అన్నామనుకోండి, అది రాముడికి చెందినటువంటిది. రామ అంటే అది సీతాదేవికి సంబంధించినటువంటి నామం. అందుకనే శివ శివాని, భవ భవాని, రుద్ర రుద్రాణి అనేటువంటి రూపాలన్నీ కూడా మనకు కనపడతాయి. శివుణ్ణి స్వాధీనం చేసుకున్నటువంటి తల్లి. అందుకనే ఆదిశంకరుల వారు చాలా చోట్ల శివాభ్యాం అని వాడతారు, కళాభ్యాం అని అంటారు. ఇద్దరికీ సమానమైనటువంటి రూపమే అది. కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజ తపఃఫలాభ్యాం భక్త్యేషు ప్రకటిత ఫలాభ్యాం అని అక్కడ వాడతారు. ఇద్దరికీ కూడా అభేద రూపాన్నే మనం చూస్తాం. కాళిదాస్ గారు కూడా వాగర్ధావివ సంపృక్తం వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం అంటారు. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరికీ కూడా ఎటువంటి సంబంధము అంటే వాక్కుకి అర్థానికి ఉండేటువంటి సంబంధం. అర్థం లేకుండా వాక్కు ఉండదు, వాక్కు లేకుండా అర్థము ఉండదు. ఈ రెండూ కూడా కలిసే ఉంటాయి ఎప్పుడు. శంకర భగవత్పాదుల వారు సౌందర్యలహరిలో మొట్టమొదటి శ్లోకంలోనే శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితం నచే దేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి. తల్లి గనక లేకపోయినట్లయితే అసలు శంకరుడు స్పందించటం కూడా లేదట, స్పందించే శక్తి కూడా లేదట ఆయనకి. అటువంటి తల్లి స్వాధీన వల్లభ, తన వల్లభుణ్ణి తన అధీనంలో పెట్టుకునేటువంటి తల్లి. కాబట్టి ఇరవై ఒకటో శ్లోకంలో ఏం చెప్పుకున్నాము? సర్వారుణాన మధ్యాంగి సర్వాభరణ భూషిత శివ కామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ. అటువంటి తల్లి యొక్క నివాస స్థానం ఏమిటి తర్వాతి శ్లోకంలో చెప్తున్నారు. సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్ నగరనాయిక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత. ఇది తల్లి యొక్క నివాస స్థానం అన్నమాట. సుమేరు శృంగ మధ్యస్థ, మేరు పర్వతం అన్నిటికంటే చాలా ఎత్తైనటువంటిది. అది భూమికి కేంద్రము, నాభిస్థానము అని చెప్పి చెప్తారు. భాస్కరరాయల వారు ఈ లలిత సహస్రనామానికి భాష్యం రాసినటువంటి ప్రముఖ పండితులు, సాక్షాత్తు ఆ దేవి ఉపాసకులు, శ్రీచక్రోపాసకులైనటువంటి వారు, ఆ భాస్కరరాయల వారు తల్లి కాశీలో విశాలాక్షి మందిరానికి ఎదురుగా శ్రీచక్రాన్ని, సుమేరు చక్రాన్ని స్థాపించారు అని చెప్పి శాస్త్రకారులు మనకి చెప్తూ ఉన్నారు, వివరణ ఇస్తూ ఉన్నారు. ఈ సుమేరు శృంగ మధ్యస్థ అంటే చాలా ఎత్తైనటువంటిది అన్ని పర్వతాల్లోకి కూడా మేరు పర్వతం. ఇది సువర్ణమయమైనటువంటి పర్వతం, బంగారు పర్వతం అని కూడా చెప్తారు. దీని మీద మూడు శిఖరాలు ఉన్నాయి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, ఈ మూడు శిఖరాలు. ఈ మూడు శిఖరాల మధ్యలో మరొక ఎత్తైనటువంటి శిఖరం ఉన్నది. ఆ ఎత్తైనటువంటి శిఖరము నాలుగు వందల యోజనాల ఎత్తు ఉంటుందట. అది సుమేరువు, అది తల్లి యొక్క నివాస స్థానము. ఆ నాలుగవ శిఖరం చాలా ఎత్తుగా ఉంటుంది. అది ఎప్పుడు కూడా దేవతల చేత పూజింపబడుతూ ఉంటుంది. ఇది మానవులకు, సామాన్య మానవులకు ఎవరికి కూడా కనిపించనటువంటిది. శ్రీమన్ నగర నాయిక, ఆ తల్లి యొక్క నివాస స్థానం శ్రీమన్నగరము. శ్రీహి అంటేనే సర్వైశ్వర్యములకు నిలయమైనటువంటిది, సర్వశోభితమైనటువంటిది, సర్వసంపత్ప్రదమైనటువంటిది శ్రీ. అటువంటి శ్రీమంతమైనటువంటి నగరమునకు ఆ తల్లి నాయిక. సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్ నగర నాయిక చింతామణి గృహాంతస్థ. ఆ నగరంలో చింతామణి గృహము అనేటువంటిది ఒకటి ఉన్నది. ఆ చింతామణి గృహంలో ఈ తల్లి నివసిస్తూ ఉంటుంది. చింతామణి అంటేనే సమస్తమైనటువంటి కోరికలను ఇచ్చేటువంటిది. చింతామణి విద్య, చింతామణి మంత్రము అని కూడా ఉన్నదండి. శ్రీహర్షుడు అటువంటి చింతామణి మంత్రాన్ని ఉపాసించి ఆయన గొప్ప కవి అయినాడు. సంస్కృతంలో నైషధ కావ్యాన్ని ఆయన రచించుకుంటూ వచ్చాడు. చింతామణులే ఆ గృహం నిండా కూడా అన్ని చింతలను కూడా దూరం చేసేటువంటిది ఆ చింతామణి గృహం. మనమంతా మామూలు మానవులమంతా కూడా ఏవేవో ఆలోచనలు పెట్టుకుని వాటితో దిగులుతో ఉంటాం, చింతలతో ఉంటాం. కానీ తల్లి పాదపద్మాలు కనుక ఆశ్రయించినట్లయితే అందరి చింతలను కూడా తీరుస్తుంది ఆ తల్లి చింతామణి. అటువంటి చింతామణి గృహంలో తల్లి దేని మీద ఆసీనురాలై ఉంటుంది? పంచబ్రహ్మాసన స్థిత, పంచబ్రహ్మలనే ఆసనంగా చేసుకుని ఉండేటువంటి తల్లి. అంతకుముందు చెప్పుకున్నాం పంచబ్రహ్మాసనము, పంచదిగాసనము అని చెప్పినండి. ఏమిటి పంచబ్రహ్మలు అంటే బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, మహేశ్వరుడు, ఈ నాలుగు ఈ నలుగురు కూడా నాలుగు శక్తులు కూడా నాలుగు కోళ్లుగా ఉండి సదాశివుడు దాని మీద పీఠంగా పరుపుగా ఉంటాడట. దాని మీద ఆసీనురాలై ఉంటుంది. అంటే వాళ్ళందరికీ కూడా సర్వశక్తులు అనుగ్రహించి ఆధారభూతమైనటువంటి తల్లి. ఇక్కడ దేవిని గురించి చెప్పుకుంటూ ఉన్నాం కాబట్టి దేవి తత్వాన్ని గురించి, అప్పుడు వాళ్ళందరికీ కూడా శక్తిని ఇచ్చేటువంటి తల్లి పరాశక్తి, పరావిద్యా స్వరూపిణి అయినటువంటి తల్లి. అందుకని ఈమె అధిష్టాత అన్నిటికీ కూడా అని చెప్పి ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. పంచబ్రహ్మలు అంటే పంచభూతాలు, పృథివ్యాప్తేజో వాయురాకాశాలు, వీటినన్నింటినీ కూడా సింహాసనంగా ఆసనంగా చేసుకున్నటువంటి తల్లి. ఈ విధంగా ఇరవై ఒకటి ఇరవై రెండు నామాలకు మనం యథాశక్తి అర్థం తెలుసుకున్నాము.
ఒకసారి మళ్ళీ రెండు శ్లోకాలని మనం పఠనం చేసుకుందాం. సర్వారుణానవద్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరంకస్థ శివా స్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయిక చింతామణిగృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత. తర్వాతి భాగంలో మళ్ళీ ఇంకొక రెండు శ్లోకాలని వివరించుకుందాము పరమేశ్వరి దయతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.